చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత క్షేత్రస్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త నుండి పై స్థాయి నాయకత్వం వరకు కూడా ఏ స్థాయి దౌర్జన్యాలు చేస్తూ ఉందో, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళ సానుభూతి పరుల నోటి నుంచి వచ్చే మాటలు, వాళ్ళు చేసే వ్యాఖ్యల కోణంలో కాకుండా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ వీళ్ళ వీళ్ళ కోణంలోనే చూడండి. నేను అడిగిన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏ విధంగా ఇరవై ఐదు మంది పైగా మా కార్య మా పార్టీ నాయకులు కార్యకర్తలు ఇసుకను అక్రమంగా దోచేస్తున్నారని చెప్పి ఆయన ఏకంగా చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ పెట్టడాన్ని మనం చూసాం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈవెన్ ఆదోని లాంటి చోట్ల బీజేపీ వాళ్ళ మీద దాడులు చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. చివరికి నంద్యాల దగ్గర తెలుగుదేశం పార్టీలోని ఆధిపత్యం కోసం ఒకరికొకరు చంపుకోవడాన్ని మనం చూస్తున్నాం. ఇక వైసీపీ వాళ్ళ మీద దాడులు దౌర్జన్యాల గురించి చెప్పుకుంటే ఇంకా అది అది ఇన్ఫినిటీ, అది కొనసాగుతూనే ఉంది కంటిన్యూస్గా, అది అనంతం దారుణమైన దాడులు. అండ్ చివరికి జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులు వాళ్ళ మీద కూడా విచ్చల విడిగా విశృంఖలత్వం అయితే ప్రదర్శిస్తూ ఉన్నారు యథేచ్ఛగా. ఇంకా దౌర్జన్యాలు అయితే చెప్పక్కర్లేదు. తాజాగా కూడా మరో సంఘటన చీరాల చీరాల నియోజకవర్గంలో వేటపాలెం పంచాయతీ వేట ఈ వేటపాలెం ఈ వేటపాలెం పంచాయతీలో అట మామూలుగా రెండు పంచాయతీలను కలిపే ఒక మలుపు ఒక ఒకటి ఉంటుంది కదా, ఒక మలుపులాగా. ఆ మలుపులో పంచాయతీ స్థలం ఉంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏకంగా పంచాయతీ స్థలంలో రెండు పంచాయతీలను కలిపే మలుపులో దారిలో బిల్డింగ్ కట్టేస్తున్నారట. నిర్మాణం చేపడితే స్టార్ట్ చేసేసారట, నిర్మాణం చేసేసారు. చేపడి పంచాయతీ స్థలం అక్కడ పంచాయతీ అక్కడ రెండు పంచాయతీలు వాడుకునే ఒక కుళాయి కూడా ఉంటుందట, అంటే ట్యాప్ ఉంటుంది కదా, ఆ కుళాయిని ధ్వంసం చేసి పంచాయతీ స్థలంలో ఒక రోడ్డు మీద కట్టేస్తున్నారట. అయితే దానివల్ల చాలామంది ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడే వాళ్ళలో ఆ పక్కనే ఉన్నటువంటి జనసేన పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్త సాయి అట, ఆ సాయి వాళ్ళ వాళ్ళ ఇల్లు కూడా ఉందట. చాలామంది ఇబ్బంది పడతారు, ఎవరెవరు ఇనిషియేట్ తీసుకోవాలి కదా. సో ఈ జనసేన పార్టీ కార్యకర్త ఇనిషియేట్ తీసుకొని దాని మీద ఫిర్యాదు చేస్తే పంచాయతీ సెక్రటరీ వచ్చి ఇది పంచాయతీ స్థలం అని చెప్పి బోర్డు పెట్టినా కూడా తీసి పక్కన పెట్టేశారట. అండ్ ఆయన ఆర్డీఓ కూడా, ఆ సాయి అనే జనసేన కార్యకర్త ఆర్డీఓ కూడా కంప్లైంట్ చేశారు. నేను కూడా మాట్లాడా ఈ విషయం తెలిసి ఆ సాయి అనే జనసేన కార్యకర్తతో. సో పార్టీ అయితే పక్కన పెట్టండి కాసేపు, బట్ జనసేనలో పనిచేసే వాళ్ళకే వావ్, ఆ జనసేన పార్టీ వాళ్ళ కార్యకర్తలు పవన్ కళ్యాణ్ వాళ్ళ అభిమానుల వేదనలోనే వినండి దౌర్జన్యాలు ఏ విధంగా ఉన్నాయో అని చెప్పడం కోసం జనసేన కార్యకర్త అని చెప్పి రెఫర్ చేయాల్సి వస్తుంది. జనసేన కార్యకర్తని నేను కూడా మాట్లాడా. దారుణం. ఆ ఆడ బిల్డింగ్ కట్టేస్తే అటు సైడ్ పంచాయతీ వాళ్ళకి ఏదైనా పారిశుద్ధ్యానికి సంబంధించి ఒక వెహికల్ పోవాలన్నా కూడా పోలేని పరిస్థితి అట. అడిగితే మా వెనకల ఎమ్మెల్యే ఉన్నారు, మీరు ఏం చేస్తారని చెప్పి వీడియోలు తీస్తూ ఉంటే బూతులు తిడుతున్నారు ఆడోళ్ళే వచ్చి. ఆ ఇద్దరు ముగ్గురు కుటుంబాలకు సంబంధించి వాళ్ళు ఉన్నారట ఆడ కట్టేవాళ్ళు, ఆడోళ్ళే వచ్చి తిడుతున్నారు. ఏ వీడియో తీసుకుంటే ఏం చేసుకుంటే పా మా ఆయనకి ఎమ్మెల్యేనే ఉన్నాడు అని చెప్పి బూతులు తిడుతూ ఉన్నారు. చివరికి ఏం చెబుతున్నారట, వినాయకుడి కోసం మండపం కడుతున్నాము అంటున్నారట. ఎక్కడైనా వినాయక చవితి వస్తే తాత్కాలికంగా ఒక మండపం వేసుకుంటారు, తర్వాత నేను ఒక వారమో తొమ్మిది రోజులు పదకొండు రోజులు పడి తీసేస్తారు. నడి రోడ్లో ఏకంగా కనుక పంచాయతీ స్థలంలో ట్యాబ్ బీకేసి మండపం కట్టడం ఏంటి? ఇదేం దౌర్జన్యం, ఇదేం దారుణం? పంచాయతీ స్థలంలోనే, పంచాయతీ అంటే మళ్ళీ పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారేమో, మరి మీ స్థలంలోనే సార్, మీ శాఖ పరిధిలోనే ఉంది, మీ శాఖ పరిధిలోనే ఉంది, ఉన్న ట్యాబులు కానీ పీకేసి మరీ కడుతున్నారట. మీ కార్యకర్త చెబుతున్నాడు వినండి, ఈయన అదే
నా పేరు కొప్పోలు నాగసాయి సుభాష్. మాది బాపట్ల జిల్లా వేటపాలెం కాయిలంప. మా ఏరియాలో రెండు రోడ్లు చివరన అక్కడ గవర్నమెంట్ స్థలం ఉంది. ఆ స్థలంలో చుట్టుపక్కల రెండు ఇల్లులు కలిసి అక్రమ నిర్మాణం చేస్తున్నారు.
అక్రమ నిర్మాణం చేస్తూ ఉన్నారు, ఆర్డీఓ కూడా కంప్లైంట్ చేశా అని చెప్పి.
గారికి ఇన్ఫామ్ చేసాము, అయినా కానీ ఏం వినట్లేదు. వాళ్ళ వెనక కొండయ్య గారు ఉన్నారు, అది ఇది అంటున్నారు, పొగడతల రవి గారు ఉన్నారు అంటున్నారు. నేను రెండు వేల పద్నాలుగు జనసేన పార్టీ పెట్టిన తర్వాత నుంచి రెండు వేల పదహారు నుంచి పనిచేస్తాను జనసేన పార్టీలో సోషల్ మీడియాలో, సోషల్ మీడియా తరఫున. కానీ నాలాంటి వాడికి అన్యాయం జరుగుతుందంటే మరి గవర్నమెంట్ ఏం పట్టించుకోవట్లేదు. అదే ప్లేస్లో గవర్నమెంట్ ప్లేస్లో పంచాయతీ ట్యాప్ ఒకటి ఉంది, ఆ ట్యాప్ను కూడా ధ్వంసం చేశారు. అది వెళ్ళి నేను గవర్నమెంట్ ప్లేస్లో నేను అబ్జెక్షన్ పెట్టినందుకు గవర్నమెంట్ ల్యాండ్ అది మీరు కట్టడానికి లేదన్నందుకు నన్ను కొట్టడానికి వచ్చారు. మరి నాలాంటి వాడికి జనసేనలో అంత పనిచేసిన వాడు నాకే న్యాయం జరగకపోతే ఇంకా ఎవరికి న్యాయం చేస్తుందో ప్రభుత్వాన్ని నేను విన్నవించుకుంటున్నాను.
అర్థమైందా? రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి పనిచేస్తున్నా, రెండు వేల పదహారులో జనసేన అప్పటి నుంచి ఫుల్ యాక్టివ్గా సోషల్ మీడియా జనసేనకు పనిచేస్తున్నా. ఇంత దౌర్జన్యం అన్యాయం, ఆర్డీఓకు ఫిర్యాదు చేశా, పంచాయతీ సెక్రటరీ నుంచి మొదలుపెట్టి వాళ్ళకు ఫిర్యాదు చేశానని చెప్పి నన్ను కొట్టే కొత్తూ ఉన్నారు. నడి రోడ్డు మీద కట్టేయడం ఏంటి, ఈ దౌర్జన్యం ఏంటి, ఎంతమంది ఇబ్బంది పడతారు కంప్లైంట్ చేసినందుకు కొట్టేకొస్తున్నారు. జనసేన పార్టీలో ఇంత పనిచేసినటువంటి నాకే ఇట్లా న్యాయం జరగకపోతే ఇది నా ఇంటి సమస్య కాదు కదా, ఆ చుట్టుపక్కల చాలామంది సమస్య, ముందుకు రావాలంటే భయపడుతున్నారు వాళ్ళు అని చెప్పి అంటూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు, మీ మంత్రిత్వ శాఖ మీ పరిధి కిందకు వస్తుంది. ఉన్న కుళాయి కట్టేసి రోడ్డు మీద పంచాయతీ స్థలంలో బిల్డింగ్లు కడుతున్నారట. మీ కార్యకర్త మీకోసం పనిచేసినటువంటి వ్యక్తి ఫిర్యాదు చేస్తే కొట్టేకొస్తున్నారట. మరి మీరు ఏమైనా స్పందిస్తారా సార్ దీని మీద?